One welcome back to my new vlog. And ఇక ఇవాళ వీడియో అయితే ఇది new year వీడియో అన్నమాట. Thirty first video. Thirty first అంటే పెద్దగా మనం అంత హడావిడి చేసుకునే అంత మన జీవితాల్లో గొప్పగా జరిగేటి ఏవి లేవు, కానీ అంత ఏం లేదులేండి. సో మొత్తానికైతే ఇంకా చిన్నగా ఏముంటుంది ఇంట్లో, చికెన్ జస్ట్ అంతే. చికెన్ తీసుకోవడానికి ధీరజ్ను మా వారైతే బయటికి వెళ్ళిర్రు. సో నాకైతే కొంచెం కోల్డ్ చేసింది, లైట్గా అట్లుంది. ఇంకా lucky తల్లి ఇక్కడ కూర్చొని టీవీ చూస్తా ఉంది. లక్కమ్మ లక్కమ్మ lucky కొంచెం కోపం పెరిగిపోయింది. హాయ్, ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు చెప్పు? టీవీ చూస్తున్నావా? టీవీ చూస్తున్నాను. టీవీ చూస్తున్నావా తల్లి? సీరియల్ చూస్తుంది, సీరియల్. నీకు అర్థమవుతుందా? అర్థమవుతున్నాయా? అబ్బో లక్కమ్మ, అందరికీ హ్యాపీ new year చెప్పు. Happy new year. TV చూస్తూ ఉంది లక్ అయితే. ఇంకా నేనైతే ఇందాక ఇంటి దగ్గరికి వెళ్ళేసి కావాల్సిన కొన్ని సామాన్లు, పిల్లలకి ఫ్రూట్స్, సో వెజిటేబుల్స్ ఏమేమి ఉన్నాయన్నీ, ఇదైతే ఇంకా రొట్టెలు చేద్దామని చెప్పేసి ఇదిగో పిండి తీసి పెట్టాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను కదా, రొట్టెలు చేద్దామని చెప్పేసి. సో ఇలాగా ఇవాళ అయితే ఇంకేం లేదండి రొటీను. మంచిగా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి గోరింటాకు తీసుకొచ్చిన కదా, గోరింటాకు మంచిగా తలకు పెట్టుకున్నాను. మొత్తం అది మొత్తం గ్రే హెయిర్ వచ్చేసింది కదా, ఇంకా తలకు మంచిగా పెట్టేసుకున్నా. ఇంకా చేతులకైతే ఇలా కొంచెం అంటింది, బట్ మంచిగా అంటింది. ఇంకా దానికే సరిపోయింది. ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు మంచిగా తర్వాత వాష్ చేసుకొని ఇంటి దగ్గరికి వెళ్ళేసి తిని చేసే వరకు ఈ టైం అన్నమాట. ఇప్పుడు ఈ నైట్ అయితే ఇక కిచెన్ కౌంటర్ అంతా గజిబిజి గజిబిజి. అసలు వంట చేసుకొని తినాలని అసలు ధ్యాసనే లేదు. కిచెన్ నాకు అసలు రాబుద్ది అయితే లేదు. ఏమో ఫుడ్ పైన అంత ఇంట్రెస్ట్ అయితే లేదు ఈ మధ్య, కొంచెం తగ్గిపోయింది. అసలు కిచెన్లోకి రావాలనే ఆలోచనలు వస్తాయి. ఏదైనా వండుకొని తిందాం ఇష్టమైన ఫుడ్ అలాంటిది ఏది లేదు అసలు. నేను నిన్న చేసిన అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన తోటకూర ఉంది కదా, మార్నింగ్ అదే చేశాను. కొంచెం రైస్ కుక్కర్లో అయితే రైస్ పెట్టాను, ఇంకా రొట్టెలు చేద్దాం అని చెప్పేసి ఇదిగో తోటకూర ఉంది. చెప్తున్నాను కదా అసలు వంట చేసుకొని తినే ఇంట్రెస్ట్ లేనే లేదు. బట్ అలాగా కొంచెం అయితే రొట్టెలు చేద్దాం ఇప్పుడు అని చెప్పేసి చికెన్ తీసుకొస్తా అని చెప్పేసి ధీరజ్ని మా వారు బయటికి వెళ్ళారు. ఇంకా న్యూ ఇయర్కి కేకు ఇవంతా మనకి ఎందుకండి హడావిడి, అంత అవసరం లేదని నా ఒపీనియన్, ఇంట్రెస్ట్ లేదు మెయిన్ అయితే. మీరందరూ కూడా ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు? సో మీ అందరికీ wish you happy new year. Maybe నేను ఈ వీడియో పోస్ట్ చేసేటప్పటికి వీడియో new year కూడా అయిపోతుంది, బట్ అలాగా. సో మొత్తానికి ఇది అండ్ ఇప్ప రొట్టెలు చేస్తున్నాను. ధీరజ్ వారు బయటికి వెళ్ళిరని తీసుకొచ్చి చూడండి. ఇగో ఇక్కడ చూడండి చికెన్. మా ఆయనకేమో సరదా అవుతుందంటే ఇదిగోండి పాయ కోసం.
ఈరోజు మాంసం ఉంది.
పాయ పాయ తీసుకొచ్చింది. ఇంకా పాయ కోసం కాళ్ళు సూప్ చేసుకుంటాడట. ఇంకా చికెను అవన్నీ ఏం సామాన్లు పట్టుకొచ్చిరా? మొత్తం ఎన్ని ఒక ఇరవై విజిల్లు వచ్చేదాకా ఉడకబెడతాం. New year special party ఉందా పుష్ప? ధీరజ్ కేక్ తెచ్చి రానా?
ఉమ్, ఏం తెలియ.
ఏమైంది ఎందుకు తేలే?
డాడీ వద్దు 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 అనుకుంటా, అన్నీ వద్దు వద్దు అనుకుంటా.
ఏం సాధించిన వాళ్ళకి కేక్ కొడతారు. ఆ, ఏం సాధించిన వాళ్ళకి కేక్ కొడతావా?
మనం ఏం సాధించలే ఇక దేశంలో కేక్ కట్ చేసిన అందరూ సాధించిన వాళ్ళే అంటావా? వాళ్ళంతా సాధించి కట్ చేస్తురా
కేక్ కొనుక్కుందామంటే వద్దు వద్దు ఏం కొత్తా అంటాడు డాడీ.
అట్లా అన్నాడా?
ఆ,
మనం కేక్ స్వీట్ తినం బేటా, అది ఫ్రిడ్జ్లో ఒకళ్ళే మురిగిపోతుంది.
మంచి చాక్లెట్ తీసుకుంటే అది తిని తిని తినబుద్ధి అవుతుంది.
నీకేమో సరదా అవుతుంది, దగ్గొస్తుంది. ఇది ఇంకా తీయ తీయ మనం తింటే ఏమవుతుంది బేటా, ఇంకా ఇంకా ఎక్కువ అవుతుంది. నేనా స్వీట్ తినను, ఒక ముక్క ఎడ తింటావు.
Okay okay.
మంచిది.
వంటలు అన్నీ రెడీ అయిపోయినాయి. చికెన్ కర్రీ, మటన్ పాయ, విజిల్ ఇంకా రొట్టెలు, రైస్, సింపుల్. ఫస్ట్ దావా. ఇంకా మనం తినే ముందు lucky తల్లికి తినిపిస్తే ఇంకొంచెం ప్రశాంతంగా తినచ్చు అన్నమాట. lucky కి చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై చేసినాం.
ఎట్లయిందిరా ఫ్రై?
lucky తల్లి చెప్పాలి, డాడీ చేసింది కదా lucky.
ఎవరు చేసిర్రు చెప్పు.
ఎట్లుంది, బాగుందా? టేస్ట్ బాగుందా?
బాగుందా బంగా బంగారం?
టేస్ట్ మంచిగా ఉందా? ఓకేనా? నేను తిని చెప్పాలి, lucky అడిగితే కదా లక్కమ్మ. వేడి వేడి అన్నం, చికెన్ ఫ్రై.
ఇటు lucky తింటే అందరు తిన్నట్టే.
ముక్కలు మంచిగా కలుపురా అలా తినిపి.
వేడిగా ఉంది కదా, అన్నం వేడిగా ఉంది, చికెన్ వేడిగా ఉంది, స్పైసీ స్పైసీగా ఉంది చికెన్.
దీరేటు బాయ్ ఎప్పుడు ఎప్పుడు వస్తాడు ఇంకా?
ఊళ్ళో వాని ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉందని పోయింది.
పార్టీ ఉందా? థర్టీ ఫస్ట్ పార్టీ చేసుకుంటున్నా.
బర్త్డే చెప్తాడు వాడు, థర్టీ ఫస్ట్ పోతే చెప్తాడు. ఇద్దరు తమ్ముడు కెమెరాలు పట్టద్దా అందరూ? అయ్యో ఇయ్యో lucky తిన్నట్టు యాక్టింగ్ చేస్తా, తర్వాత నేను తీసుకోపోయాడు లోకేష్ వస్తా.
చాలా. నాకు అది ఇవ్వలేదు.
ఏమైందిరా?
lucky చూడు, రొట్టెలు వద్దా ధీరజ్? కొంచెం చపాతీ అయితే కావాలి ధీరజ్. మొత్తానికి వంటలు అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే ఇక తింటున్నాం. మక్క రొట్టెలు, చికెన్ కర్రీ, మటన్ పాయ, రైస్, ఇంతే special new year end special thirty first దావత్ కదా లక్కమ్మ.
నాకు పన్నీర్ కావాలి.
పన్నీరా?
ఉమ్,
పన్నీరు ఊరికే తింటాం అట్లా.
అది పన్నీర్ రెడ్ కలర్ది.
పన్నీర్ రెడ్ కలర్ ఉంటుందా? కర్రీయా?
ఆ, వద్దు.
గ్రీన్ కలర్ అంట. నీకు వచ్చా వండొచ్చా? నేను ఎప్పుడు వండలేదు. నేను ఈ జీవితంలో పన్నీర్ ఎప్పుడు వండలేదు.
యూట్యూబ్లో చూసుకుంటుంది.
యూట్యూబ్లో చూసుకుంటే చేయను, నువ్వే వండు పెట్టు. నాకు వండి పెడితే నేను టేస్ట్ చేసి ధీరజ్ మేకింగ్ ఏంటిది అది మర్చిపోయినా, పన్నీర్.
ఉంటుందా? ఊరురా.
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి, మొత్తానికైతే ఇది మా new year celebration అన్నమాట. సెలబ్రేషన్ చేసుకున్నంత మన జీవితాలు ఏమంత గొప్పవేం కాదు, కానీ ఇంకా ఉన్నంతలో అయినా తృప్తిగా ఉండడం నేర్చుకోవాలి కదండి. ఇంకా అలాగన్నమాట. ఇంకా మా వారు కూడా ఎక్కడికి వెళ్ళలేదు, నేను పిల్లలు ధీరజ్ కూడా ఏదైనా కానీ వేరే వాళ్ళతో సెలబ్రేట్ చేసుకుంటే మనకి ఏమొస్తుందో చెప్పండి. మనం మన పిల్లలతో మన ఫ్యామిలీతో మనం హ్యాపీగా ఇలా కూర్చొని తిన్న ఏ క్షణమైనా అది చాలా గొప్పగానే ఉంటుంది మనకు, అదొక మధుర అనుభూతి అనమాట. భర్త ఒక దగ్గర, పిల్లలు ఒక దగ్గర, మనం ఒక దగ్గర ఉంటే ఏం సెలబ్రేషన్ ఉంటుంది చెప్పండి. బట్ ఈ ఇయర్ అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఉన్నంతలో మా వారు మాతోనైనా ఉండి ఇలా కూర్చొని తింటే కూడా మాకు హ్యాపీగా అనిపించింది. తన్ని కూడా చాలామంది రమ్మని చెప్పేసి అన్నారు, కానీ ఇంకా తను కూడా వెళ్ళలేదు, ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి. ఇంకా అలాగ మంచిగా అయితే మటన్ పాయ, చికెన్ ఫ్రై, రొట్టెలు, అన్నము, పెరుగు ఇవైతే చేసుకొని మంచిగా తృప్తిగా హ్యాపీగా ఇలా ఫ్యామిలీతో ఉన్నంతలో అయినా సెలబ్రేట్ చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా, అలాగన్నమాట. lucky తల్లి ఆల్రెడీ అయితే అన్నం తినేసింది, రొట్టె తినలేదు కదా అని చెప్పేసి ఇంకా నేను తింటూ lucky తల్లి కూడా తినిపిస్తూ ఉన్నాను. lucky తల్లి కూడా బాగా డల్ అయిపోయింది, అసలు తినట్లేదు. ఇంకా ఇంతకుముందు అంటే కొంచెం ఊరు వెళ్ళొచ్చిన తర్వాత బాగా కొంచెం అలసిపోయినట్టు అయిపోయింది తనకు కూడా. ఇక కొంచెం ఉంటుంది కదా, ఇక కొంచెం అందరి కళ్ళు కూడా lucky తల్లి పైన ఏమైంది ఏమైంది, ఒక జరిగిన ఒక ఇన్సిడెంట్ కూడా మీతో నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. ఆ విషయం వాళ్ళు చెప్పిన తర్వాత నాకు మా చాలా బాధ అనిపించింది. ఎవరో కాదు తెలిసిన వాళ్ళే అన్నారు. ఆ మాట అన్న తర్వాత నిజంగా ఆ రోజైతే ఎంత కంట్రోల్ చేసుకున్నానో నా వల్ల కాలేదు. కానీ ఇంకా బట్ ఏం చేస్తాం, కొన్ని కొన్ని తట్టుకోక ఉండదు కదండి అన్నీ. ఇంకా మనల్ని మనం స్ట్రాంగ్ చేసుకోవాలి. ఇలాగా వన్స్ అగైన్ మీ అందరికీ wish you happy new year and మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా కేక్ కటింగ్ ఇవన్నీ ఏది తెచ్చుకోలేదండి, ఏది చేయలేదు, చాలు ఇంతే. ఇంకా చేసిన తర్వాత మంచిగా హ్యాపీగా రిలాక్స్ అయిపోయాము. ఇంకా హ్యాపీ new year. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత అయితే ఒకరికొకరు చెప్పుకున్నాం అన్నమాట. ఇది మా new year స్పెషల్ అని కాదు కానీ చిన్న స్మాల్ సెలబ్రేషన్ మాకైతే ఇది చాలు, హ్యాపీగానే ఉన్నాం మేమైతే. సో మీరందరూ కూడా బాగుండాలని అండ్ మీరు కూడా బాగానే సెలబ్రేషన్ చేసుకొని ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీరు కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.